రాష్ట్ర ప్రభుత్వానికి విద్యార్థులపై చిత్తశుద్ధి లేదని అన్నమయ్య జిల్లా మదనపల్లె మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకులు షాజహాన్ బాషా విమర్శించారు. మదనపల్లె పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో నాయకులు శంషీర్, ఇమ్తియాజ్, దొరస్వామి నాయుడు, రఘుపతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ ఎండలు ఎక్కువగా ఉన్నా కూడా పాఠశాలలకు సెలవులు ఇవ్వడం లేదన్నారు. ఆదివారాల్లోనూ స్పెషల్ క్లాసుల పేరిట విద్యార్థులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆరోపించారు. విద్యాశాఖ అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించాలని, లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
ప్రతి మనిషి కాన్స్టిట్యున్సీ స్థాయి, పంచాయతీ స్థాయి నుంచి దేశ ప్రధాని అయిన దానికి అవడానికి కారణం తమకు చదువు చెప్పిన గురువులే. చదువు చెప్పిన గురువులకే ఈరోజు నానా కష్టాలు వస్తున్నాయి. వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం పాలనలో వచ్చిన తర్వాత వీళ్ళ ఒక్కటే ఒకటి ఒక అహంకారపూరితమైన ఒక ఒక అరాచకం ఏమంటే, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు టీచర్ల పైన ఒక విద్వేషంగా ఒక ఏదో ఒక ఇది పెట్టుకున్నారు, వాళ్ళ పైన చెడ్డగా. అది పెట్టుకున్న పార్టీ వీళ్ళు టీచర్ల పైన ఒక ఏదో ఒకటి చేయాలని చెప్పి ఒక ఆలోచన చేసి మొత్తం ఎడ్యుకేషన్ సిస్టమ్కే కొలాప్స్ చేసేసారు. ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్లా అంటే, ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఏమి ఇరవై మూడో నాటికి స్కూల్ క్లోజ్ అయిపోతుంది. మరలా జూన్ పదమూడో పదమూడో తేదీకి స్కూల్ రీఓపెన్ అవుతుంది. ఇది ఆనవాయితీ. ఎందుకంటే అప్పుడు ఎండలు వచ్చి ఏప్రిల్ ఇరవై మూడుకి మొత్తం పీక్ వచ్చేస్తుంది. అర్థమైందా? ఆ రోజుకి మే మొత్తం మే నెల వచ్చి పూర్తిగా ఎండ శాతం చాలా ఎక్కువ ఉంటుందని చెప్పి ఎక్కడికక్కడ హాలిడేస్ ఇచ్చేసి పిల్లలందరూ ప్రశాంతంగా ఇళ్ళల్లో ఉండాలి. ఇదే కాకుండా హాఫ్ డే స్కూల్స్ వచ్చింది మార్చ్ పదహైదు నుంచి స్టార్ట్ చేసేవాళ్ళం. మార్చ్ పదహైదు నుంచి ఏప్రిల్ ఎప్పటి వరకు స్కూల్స్ ఉంటే అప్పటి వరకు హాఫ్ డే స్కూల్స్ జరిపించేవాడు. ఈరోజు వీళ్ళ పరిస్థితి ఏమంటే మార్చి లేదు, ఏప్రిల్ లేదు. ఇప్పుడు ఏప్రిల్లో ఇప్పుడు మొన్న రెండు మూడు రోజుల ముందు హాఫ్ డే స్కూల్ స్టార్ట్ చేస్తారు. ఒక్క మాట నేను చెప్తాను, దాదాపు ఒక యాభై నుంచి అరవై వేల అరవై అరవై వేల మంది పిల్లలు చదువుతుంటారు. One to five, six to ten వచ్చి ఒక దాదాపు ఒక యాభై వేల మంది పిల్లలు చదువుతున్నారు. మీరు చెప్పి మీరు పెట్టిన కరికులం ప్రకారం, మీరు ఇచ్చిన స్కూల్ టైమింగ్ ప్రకారం ఇంతమంది పిల్లలకు మీరు శిక్ష పెట్టడం, వాళ్ళ కష్టాలు పెట్టడం, దాంట్లో మీ పిల్లలు లేరా, లేదా మా పిల్లలు లేరా? ఇదా మీరు విద్యా సంస్థ, మీరు విద్యా విద్యకు ఇవ్వాల్సిన ప్రాధాన్యత? ఎక్కడ మీకు విలువలు ఉన్నాయి చెప్పండి.